నమస్కారం. రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వినుకొండకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే కూటమి నాయకులు కాలకోట విషం చిమ్ముతా ఉన్నారు. ఇది అంత మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తున్నాం. వైసీపీ కార్యకర్తని తెలుగుదేశం పార్టీ నాయకులు నడి రోడ్డు మీద అత్యంత పాశవికంగా హత్య చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించకూడదా? వినుకొండ వెళ్ళకూడదా? వెళ్తే అది తప్ప? కూటమి నాయకుల రాద్ధాంతం దేనికి? జగన్మోహన్ రెడ్డి గారు వెనక లక్షలాది మంది జనం స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఆయనతో కలిసినందుకు కూటమి నాయకులు ఎంత విషం చిమ్ముతారా? ఎంత విషం చిమ్ముతారా? టీడీపీ కూటమి నాయకుల చేతిలో వైసీపీ నాయకులు హత్య గావించబడితే.